హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను Lavanya from Lavanya's lifestyle. కొత్త ఆవకాయలు, మామిడి పండ్ల జ్యూసు వినగానే ఏదో ఒక పిండి వంటకం అయితే చేసుకుంటూ ఉంటాం కదా సమ్మర్లో. అలాంటిదే ఈ జంతకాలండి, వరిపిండితో చేసుకునే జంతకాలు. సో వీటితో అయితే టేస్ట్ అమోఘంగా ఉంటుందండి. చాలామందికి తెలంగాణలో అయితే తెలిసే ఉంటుంది, కాకపోతే అందరికీ తెలియాలన్న ఉద్దేశంతో ఇవాళ చూపిస్తున్నానండి ఇది. సో ముందుగా అయితే ప్రాసెస్లోకి వస్తే గనక మనము ఎన్ని గ్లాసుల బియ్యం పిండి అయితే తీసుకుందామని అనుకుంటున్నామో అన్ని గ్లాసుల వాటర్ని అయితే ముందుగా ఒక గిన్నెలోకి పోసుకోవాలండి. అయితే ఈ వాటర్ మరగగానే ఇంకా ఆ వాటర్లోకి తగినంత ఉప్పు, కొంచెం ఆయిల్ కూడా వేసేసుకొని మనం ఎన్ని గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నామో అన్ని గ్లాసుల వరిపిండిని అయితే వేసుకోవాలండి. దాన్ని ఒక గరిటెతో తిప్పుకొని కొంచెం గ్యాప్ లేకుండా కొంచెం వాటర్ అంతా కూడా స్ప్రెడ్ అయ్యే విధంగా గరిటెతో తిప్పుకుంటూ మొత్తం అంతా పిండి వాటర్తో కలిసిపోయేలాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు అయితే సిమ్లో ఉంచేసేయాలండి, మూత పెట్టేసేసుకొని. ఈలోపు మనం మామిడి పండ్ల జ్యూస్ చేసేసుకుందామండి. సో మామిడి పండ్ల జ్యూస్ అవగానే పక్కన పెట్టేసేసుకొని మనం ఒక వెడల్పుగా ఉన్న గిన్నెలోకి ఈ విధంగా మనము వాటర్తో ఉప్పి పెట్టుకున్న బియ్యం పిండిని అయితే తీసుకొని కొంచెం కొంచెంగా పడితే కొంచెం వాటర్ పడతాయండి. మనం ఒక గ్లాస్ వాటర్కి ఒక గ్లాస్ బియ్యం పిండి వేసుకున్నాం కదా, కాబట్టి చాలా తక్కువ వాటర్ పడతాయండి మనం ఉండ ఫామ్లోకి తీసుకురావడానికి. కాబట్టి చూసుకొని వాటర్ వేసుకోవాలి, లేదంటే అవసరం లేదు. ఈ విధంగా చేతితో ఉండ ఫామ్లోకి తీసుకొచ్చిన తర్వాత మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా ఉండేటట్టుగా ఈ విధంగా చేసుకొని పైనుంచి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. సో జంతికాల పీటలోకి రెండు రకాలుగా ఉంటాయి కదా రంధ్రాలవి బిళ్ళలు. అయితే మరీ పెద్దగా ఉన్న రంధ్రాలు కాకుండా కొంచెం సన్నగా ఉన్న రంధ్రాల బిళ్ళనే తీసుకున్నాను నేనైతే. ఈ విధంగా తీసుకొని అన్నింటికీ ఆయిల్ అప్లై చేసేసుకొని దాంట్లో పట్టినంత పిండినైతే వేసేసుకొని మనం ఏ ఏ ప్లేట్లోకైతే జాలీలు ఉన్న రంధ్రాలు ఉన్న జాలి గిన్నెలోకి వేసుకుందాం అనుకుంటున్నామో దానికి కూడా ఆయిల్ అప్లై చేసేసుకొని మొత్తం అంతా కూడా రెడీ పెట్టేసేసుకొని అంత పిండిని పెట్టేసేసుకొని పక్కన ఒక గిన్నెలోకి వాటర్ని అయితే ఒక వన్ ఫోర్త్ వరకు పెట్టేసేసుకొని ఆవిరికి ఉడికించడానికి మరిగి మరగడానికి పెట్టేసేసుకున్నానండి. ఈలోపు ఈ ప్లేట్లోకి ఒక రెండు చుట్లు తిరగగానే అక్కడికి కట్ చేసేసానండి, ఎందుకంటే మరీ ఒకదానికొకటి అంటుకోకుండా. సో ఈ విధంగా మొత్తం అంతా కూడా జంతకాలు ఒత్తిన తర్వాత మరి ఇంకో ట్రిప్ కూడా వేసేసుకున్నానండి. దీనిపైకే మరీ నిండా వేయకుండా ఒక రెండు రెండు ట్రిప్స్ వేసేసుకొని ఆవిరికి ఉడికించుకోవాలండి. ఆవిరికి ఉడకనిచ్చిన తర్వాత ఇంకొక ప్లేట్ కూడా తీసుకొని దానికి కూడా ఆయిల్ అప్లై చేసేసుకొని సేమ్ ఈ విధంగానే జంతకాలన్నీ ఒత్తేసేసుకున్నానండి. ఒకదాని తర్వాత ఒకటి ఉడకగానే ఇంకో గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే కొంచెం అయితే తిప్పేసేసుకోవాలండి. మన పెద్దవాళ్ళు అంటారు కదా, ఏదైనా కూడా మనం ముందుగా అయితే కొంచెం దిష్టి తింపేయాలని చెప్పేసేసి, సో ఆ విధంగానే చేసుకోవాలి. ఈ విధంగా వేడిగా ఉన్నప్పుడే రెండు ఫోర్కులతోటి ఈ విధంగా విడివిడిగా చేసుకోవాలండి. ఎందుకంటే చల్లారిన తర్వాత ఒకదానితో ఒకటి అతుక్కుపోతాయి కాబట్టి వేడిగా ఉన్నప్పుడే ఫోర్క్ స్పూన్స్ తోటి ఈ విధంగా సపరేట్ చేసుకోవాలండి. ఒకదాని తర్వాత ఒకటి ఆవిరికి ఉడికిన తర్వాత ఇంకా రెడీ టు ఈట్ అండి. దీంట్లోకి కొత్త ఆవకాయ, ఆయిల్ అంతా కూడా మిక్స్ చేసేసుకొని ఇందాక చేసుకున్న మామిడిపండు జ్యూస్తో కనుక రెండు కాంబినేషన్ అయితే అదిరిపోతుందండి. సో ఈసారి మీరు కూడా ట్రై చేయండి. తెలంగాణ వాళ్ళకైతే చెప్పనవసరం లేదు, మిగతా ప్లేసెస్లో నుంచి ఎవరైతే చూస్తున్నారో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. ఇంకా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి కూడా. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం తప్పకుండా నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching.